NTR జిల్లా నందిగామ MLA తంగిరాల సౌమ్య కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు క్షీరాభిషేకం చేశారు. పింఛన్ల పెంపుపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. మేనిఫెస్టోలో చెప్పినట్లుగానే 5 హామీలను నెరవేరుస్తూ సీఎం చంద్రబాబు సంతకాలు చేసి మాట నిలబెట్టుకున్నారని సౌమ్య తెలిపారు. త్వరలోనే సూపర్ 6 హామీలు కూడా అమలు చేస్తామన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఇచ్చిన మాట ఎప్పుడూ కూడా తప్పని నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో మొదటి సంతకం డిఎస్సి మీద చేస్తానన్నారో అది నిన్న రుజువు చేశారు. అదేవిధంగా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానన్నారో అది కూడా రద్దు చేశారు. మూడోది పెన్షన్ పెంపుదల 4,000 అని చెప్పారు, అది కూడా నిన్న సైన్ చేశారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పారు, అది కూడా సైన్ చేశారు. తొలి 5 సంతకాలు ఏదైతే అన్నారో అవి నిన్న సచివాలయంలో అవి అన్నట్లుగానే చేసిన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నందిగామ నియోజకవర్గం తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో తప్పకుండా ఏదైతే సూపర్ 6 ఉందో ఆ హామీలన్నీ తప్పకుండా ప్రజల్లో పూర్తిగా వెళ్లేందుకు మేము కృషి చేస్తాం. నందిగామ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి పూర్తిగా మేమందరం కూడా సహకరిస్తామని కృషి చేస్తామని తెలియజేస్తాం.